భగవద్గీత తృతీయాధ్యాయము ముప్పై నాలుగవ శ్లోకము. ఇంద్రియస్యేనింద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్తు తౌ హ్యస్య పరిపంథినౌ. ఇంద్రియస్య ఇంద్రియముల యొక్క, ఇంద్రియస్య అర్థే ఇంద్రియ విషయముల యందు, రాగద్వేషౌ ఆసక్తియు అనాసక్తియు, వ్యవస్థితౌ నియంత్రింపబడినవి, తయోహో వాని యొక్క, వశం వశమును, న ఆగచ్చేత్ మానవుడు పొందరాదు, తౌ అవి, హి నిశ్చయముగా, అస్య అతనికి, పరిపంథినౌ శత్రువులు ఆటంకములు. ఇంద్రియమునకు ఇంద్రియార్థమునకును సంబంధించిన రాగద్వేషములను నియంత్రించుటకు కొన్ని నియమములు కలవు. ఆత్మానుభూతి మార్గమున ఆ రాగద్వేషములు ఆటంకములగుటచే మానవుడు వాటికి వశము కాకూడదు. భాష్యము: సహజముగానే కృష్ణ చైతన్యవంతులు భౌతికమైన ఇంద్రియ భోగముల ఎడ ఆసక్తి లేనివారై యుందురు. కానీ అట్టి చైతన్యమునందు నెలకొనిన వారు స్వయం వ్యక్తులైనట్టి శాస్త్రములందు తెలుపబడిన నియమ నిబంధనలను తప్పక అనుసరింపవలసి ఉండును. అపరిమితమైన ఇంద్రియ తృప్తియే భౌతిక బంధములను కలిగించగలదు. కానీ శాస్త్రములందు తెలుపబడిన నియమ నిబంధనలను పాటించువారు ఇంద్రియార్థములచే బంధింపబడరు. ఉదాహరణకు మైథున భోగం అనున్నది బద్ధజీవులకు అవసరమైనందున అట్టి సుఖానుభవము వివాహ బంధము ద్వారా అంగీప అంగీకరింపబడుచున్నది. ఎవరును తమ భార్యతో తప్ప ఇతర స్త్రీలతో సంభోగ సంబంధములు పెట్టుకొనరాదని శాస్త్రము తెలుపుతున్నవి. పరస్త్రీని తల్లిగా భావింపవలెను.
ఇట్టి ఆదేశములు అనేకము ఉన్నప్పటికీ మానవులు పరస్త్రీలతో సంబంధమును పొందగోరుదురు. ఇట్టి భావములను త్యజింపవలెను. లేనిచో అవి ఆత్మానుభూతి మార్గమున గొప్ప ఆటంకములు కాగలవు. భౌతిక దేహము ఉన్నంతకాలము దేహావసరములు తప్పవు కనుక అవి నియమ నిబంధనలను అనుసరించి అనుభవించుటకు అంగీకరింపబడినది. అయినను అట్టి నియమ నిబంధనలో కూడి నియమ నిబ నిబంధనలతో కూడిన ఆమోదములపై పూర్తిగా మనము ఆధారపడరాదు. అట్టి నియమ నిబంధనలను కూడా మనము అనాసక్తితోనే ఆచరింపవలెను. ఎందుకనగా నియమ నిబంధనలను అనుసరించి పొందబడు ఇంద్రియ తృప్తి కూడా కొన్నిమార్లు మానవుని త్రప్పు దోవను పట్టించు పట్టించు ప్రమాదము గలదు. రాచమార్గమునందు ప్రయాణించు వారికి కొన్నిమార్లు ప్రమాదములు ఎదురయ్యే అవకాశముండుననడి విషయము తెలిసినదే కదా. సురక్షితములైన రహదారులు చక్కగా ఎటువంటి ఆటంకములు మరియు అవరోధములు లేకుండా ఏర్పాటు చేయబడినను వాటిపై ఎన్ని ప్రమాదములు జరగవని ఎవ్వరునూ హామీ ఇవ్వజాలరు. భౌతిక ప్రకృతి సంపర్కము కారణమున భోగవాంఛ అనంతకాలము నుండి వచ్చుతున్నది. కావున ఇంద్రియ భోగము నియంత్రించబడినను మానవుడు పతనము నొందుటకు అవకాశము కలదు. కనుకనే నియమితమైన ఇంద్రియానుభవమును కూడా త్యజించవలసి ఉన్నది. కృష్ణ చైతన్యమునందు ఆసక్తితో అనగా శ్రీకృష్ణుడి పట్ల ప్రేమయుక్త సేవయందు నెలకొనిచో అది అన్ని విధములైన ఇంద్రియ తృప్తి కార్యముల పట్ల అనాసక్తిని కలిగించును. కనుక జీవితపు ఏ స్థితి అందును మానవుడు కృష్ణ చైతన్యమును వీడుటకు యత్నింపరాదు. సర్వవిధములైన ఇంద్రియాసక్తుల నుండి అనాసక్తి వలన కలుగు ప్రయోజనము అత్య అంత్యమున కృష్ణ చైతన్య స్థితి అందు స్థిరత్వమును పొందుటయే. జై శ్రీకృష్ణ.